నేను అధికార పార్టీ గురించి కొన్ని అంశాలు మీతోటి షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. అది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో, మరి అధికారంలోకి వచ్చి కూడా సుమారుగా ఒక 2 సంవత్సరాలు కావస్తా ఉంది. సుమారుగా 2 సంవత్సరాల కాల వ్యవధిలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి గొప్పలు ఏంటి, వాళ్ళు చేసినటువంటి ఘనత ఏంటి, ఎంతసేపు చెప్పినా కూడా గతంలో ఉన్నటువంటి పార్టీని వ్యతిరేకించడమేనా, లేక ప్రజల కోసం ఏమైనా ఆలోచించినట్లు ఏమన్నా అగుపడుతున్నదా అనే అంశాల మీద నేను చర్చించుదామని చెప్పేసి అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో, ప్రతిదీ ఏ అంశం ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా కేసీఆర్ గారిని విమర్శించడమే తన పని అయిపోయిందనే చెప్పాలి. ఎందుకు? కేసీఆర్ గారు గతంలో 10 సంవత్సరాల పాలన కొనసాగించిండు. ఈ 10 సంవత్సరాల ఈ తెలంగాణ రాష్ట్ర ఆదాయం మొత్తము దుర్వినియోగం చేసిండు అని చెప్తున్నాడు. మరి దుర్వినియోగం చేసిండు, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా అనేది ఇచ్చారు, కాంగ్రెస్కు అధికారం ఇచ్చారు ప్రజలు, సంతోషం. కానీ మేమేమంటున్నామంటే, మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీరు చేస్తున్నటువంటి పని ఏంటి? ఈ ప్రజల కోసం మీరు ఏం చేస్తున్నారు? ఆయన గత 10 సంవత్సరాల నుంచి ప్రజలకు ఏం చేయకుండా పూర్తిగా రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు, దానికి ఒప్పుకుందాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండని చెప్పేసి మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఆరు గ్యారంటీల కోసం అడిగిర్రు, మీ అధికార దాహం కోసం, మీ స్వలాభం కోసం కాదా? ఈరోజు తెలంగాణను ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, మేము ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, ప్రజల కోసం మేము ఆరు గ్యారంటీలు ఇస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆరు గ్యారంటీల్లో మేము ఒక్కొక్కటి కూడా చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఓకే, సంతోషం. కానీ మరి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మీరు ఆమ్దాని చేస్తున్నారా, అప్పు చేస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ.
ఫ్రీ బస్ ఇవాళ ఎవరు పెట్టమని చెప్పారు? ఆర్టీసీ ఫ్రీ బస్సు ఎవరు పెట్టమని చెప్పారు మీకు? మరి ఇది రాష్ట్రానికి ఇది అప్పు కాకపోతే దీన్ని ఆమ్దాని అంటారా? ఇలా ఉచిత విద్యుత్ అని అంటున్నారు, ఇది అప్పు కాకపోతే ఆమ్దాని అంటారా? లేక ఇలా మేము సగం ధరకే మేము గ్యాస్ సరఫరా చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు, ఇది అప్పు కాకపోతే దీన్ని ఏమంటారు అనేది మీరే చెప్పాలి. మరి ఇలాంటి చేస్తున్నటువంటి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో, మరి ఇంకొకటి కూడా మరి ఈ రైతులకు సంబంధించినటువంటి ఆయన రైతు బీమాలే కానీ రైతు బంధువే కానీ, ఈరోజు రైతు బంధు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూద్దాం, ఎన్ని మండలాలు, ఎన్ని నియోజకవర్గాలు, ఎంతమంది రైతులకు వేసారు, ఒకటి ఆలోచించాలి ఇవన్నీ కూడా. రెండోది ఏంటంటే కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి ఎవరికి వచ్చింది? ఆయన లక్ష రూపాయలు కనుక ఇస్తే 1,00,000 రూపాయలతో తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినటువంటి అంశం ఈరోజు ఎటుపోయింది? ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మరి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చేస్తున్నటువంటి అంశం ఏంటిది? గతంలో మీరు ప్రతిపక్షంలో లేరా? మీరు అప్పుడు కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అప్పు ఏదైతే ఉందో, మరి అప్పు చేస్తున్నటువంటి ఆయన చేస్తున్నటువంటి తప్పు మీరు ఆ రోజు ఎందుకు దీన్ని ప్రస్తావించలేదు? ఎందుకు దీన్ని అరికట్టలేదు? అప్పుడెందుకు ఈ అంశాలు తలెత్తలేదు? ఈరోజు ఒకటికి 10 సార్లు కేసీఆర్ గారు ఈ విధంగా చేసిండు అని చెప్పేసి అంటే మరి మీరు చేస్తున్నది ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ జనాలు కూడా ఓటు వేసే ముందు ఎవరికి ఓటు వేస్తున్నాం అని చెప్పేసి ఒకటికి 10 సార్లు ఆలోచించి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.